హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఈరోజు మీకోసం ఒక వంట తీసుకొచ్చాను. ఆ వంట ఏంటంటే వెండి చేప టమాటా ఉల్లిగడ్డ కూర చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో, నేను చేసే విధానం ఎలా ఉందో ఒక్కసారి చూసి కామెంట్ చేయండి. దానికి కావాల్సినవి టమాటా, ఉల్లిగడ్డ, ఎండు చేపలు మన ఇష్టం అండి. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. పొయ్యి మీద బాండీ పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా నూనె ఎక్కువ పట్టుద్ది, ఉల్లిగడ్డలు వేగాలి కదా. ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదా. మరి ఎర్రగా కూడా వేగొద్దు, కొద్దిగా మగ్గితే చాలు. కూరలో గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టేసుకుందాం. తొందరగా మగ్గిపోతుంది పసుపు వేసినా కూడా. టమాటాలు బాగా ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోయినాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకున్నాం కదా, ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వెండి చేపలు వేసుకుందాం. మా సైడ్ అయితే ఈ చేపల్ని కడ్డీలు అని అంటారు. మరి తెలంగాణ సైడు, మీ సైడ్ అంతా ఎవరెవరు చూస్తున్నారో ఏమంటారో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. చేపలు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు పోసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత కూర రెడీ అయిపోతుంది. తర్వాత ఎలా ఉందో చూద్దాం. కూర ఉడికిందో లేదో మూత తీసి చూద్దాం.
కూర అయితే ఉడికిపోయింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. గ్రేవీ స్టవ్ ఆఫ్ చేసేస్తా, కూర అయిపోయింది. రైస్ పెట్టుకుంటున్నాను. కూర కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి కూడా చేసినాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి. నేను చేసిన ఎండు చేప టమాటా కూర ఎలా ఉందో చూసి మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరైనా కానీ కామెంట్ చేయండి. Okay, bye bye.